దేశంలో, రాష్ట్రంలో, KHAMMAM లో ప్రజలందరూ సంక్రాంతి సంబరాల్లో ఉంటే ఆనందంగా గడుపుతుంటే ఇదే అదునుగా భావించిన గౌరవ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారి దొంగల ముఠ మట్టి అక్రమాలను మట్టిని లారీల్లో తరలించుకుపోయే పనిలో రాత్రి ఉన్నది. అంటే 14/1/2024 8 గంటలకు మొదలు చేసి తెల్లారుజామున 5 గంటల వరకు 20 ట్రిప్పర్లలో మట్టి తోలడానికి వైఎస్ఆర్ కాలనీ దగ్గర ఉన్న గుట్టల్ని తవ్వి ఎస్ఆర్ గార్డెన్ నుంచి తరలించుకుపోవడానికి ప్రయత్నం చేశారు. అది మా దృష్టికి వచ్చింది. ఒక ముగ్గురు విలేకరులు, దాంట్లో పేర్లు ఇద్దరికి చెప్పొద్దన్నారు. TV9 Sridhar, మేము, మరో పువ్వాడ నగర సంబంధించిన ఇద్దరు, మరో ఇద్దరు మిత్రులు, మొత్తం 10 మందిని దాన్ని గమనించి KHAMMAM పోలీస్ కమిషనర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, మైనింగ్ వాళ్ళకి తెలియజేశాం. ముందుగా మైనింగ్ వాళ్ళకి తెలియజేస్తే ఎప్పుడైనా కూడా మైనింగ్ వాళ్ళకి తెలిసిన వెంటనే ఆ దొంగలకి సమాచారం పోతున్నది. కాబట్టి ఫస్ట్ వాళ్ళకి ఒక రూపంలో తెలియజేస్తూనే పై అధికారులకు తెలియజేశాం. ఏది ఏమైనా ఖానాపురం హవేలీ ఎస్హెచ్ఓ శ్రీధర్ గారు, సిఐ శ్రీహరి గారు వెంటనే స్పందించి ఆయన తన సిబ్బందిని పురమాయించి ఆ లారీని పట్టుకున్నాడు. సంతోషించాల్సిన విషయం. అంతేకాదు, గతంలో నెల రోజుల క్రితం కూడా అదే సిఐ శ్రీహరి గారికి నేను ఇసుక గురించి తెలియజేస్తూ కూడా వెంటనే చర్యలు తీసుకున్నారు. రాత్రి 9:30 10 గంటల సమయంలో ఇది జరిగింది. 8ంటికే స్టార్ట్ అయినా అప్పటి వరకు లేట్ అయింది. మేము చెప్పిన 10 నిమిషాల్లోనే వాళ్ళు ఆపరేషన్ చేశారు, పట్టుకున్నారు. వీడియోలు కూడా దీని వెంట పెడతాం. కానీ దీన్ని బట్టి చూస్తే పాలకులు మంచి వాళ్ళైతే ప్రభుత్వ యంత్రాంగం మంచిగా పనిచేస్తుందని కొంత అర్థమవుతున్నది, పూర్తిగా కాదు. అలాగే ఇంకా తెలుసుకోవాల్సి ఉంది, పాలకులు దుర్మార్గులైతే ఎంత మంచి అధికారులు అయినా ప్రభుత్వ యంత్రాంగం అయినా చెడిపోద్ది అనేది గత ప్రభుత్వ అనుభవాలు, రాష్ట్రంలో జిల్లాలో తెలిసిన అనుభవాలు ఉన్నాయి. గతంలో సిఐ శ్రీధర్ 1, ఈ మధ్య కాలంలో సిఐ శ్రీధర్ 2 వెలిశారు రఘునాథపాలెంలో. వారు ఏదైనా కూడా గతంలో ఉన్న పువ్వాడ అనుచరులకే, ఆ అనుచర వర్గానికే సపోర్ట్ చేసే విధంగా వ్యవహరించారు. గతంలో ఉన్న సిఐ శ్రీధర్ 1 ఎన్ని అక్రమాలు చేశారో, ఆయన ఎన్ని దుర్మార్గాలు చేశారో, పోలీసు పరువు తీసే విధంగా బోసు అండ్ అదర్సు, ఆంజనేయులు బొంజనేయులు వీళ్ళంతా పనిచేశారు, పోలీసు పరువు తీశారు. ఇప్పుడు తుమ్మల గారు పోలీసులు, రెవెన్యూ వాళ్ళు, ఇతర అధికారులు ఎవరిని ట్రాన్స్ఫర్ చేసి ఇంకోళ్ళు మార్చి ఇంకోళ్ళు చేసే పనికి సిద్ధంగా లేరు. ఆయన ఎవరు ఉన్నా కూడా వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళ విధి కర్తవ్యాన్ని నిర్వహించే విధంగా వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలని, అయినా కూడా వాళ్ళు దుర్మార్గాలు చేస్తే గానీ అప్పుడు వాళ్ళ వ్యవహారం తేల్చాలనే పనిలో ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే నేనున్న దగ్గరే ఒక చర్చ జరిగింది. మంత్రి గారి దృష్టిలో, తుమ్మల గారి దృష్టిలో ఇప్పటికే మైనింగ్ ఏడీగా ఉన్న సంజయ్ కుమార్, గంగాధర్ చాలా దుర్మార్గాలకి, మట్టి అక్రమాలకి, 500 కోట్ల రూపాయల మట్టి అక్రమాలకి కారకులని ఆయన దృష్టిలో ఉన్నప్పటికీ ఇప్పుడు హైవేకి సంబంధించి గ్రీన్ఫీల్డ్ హైవే కానీ, నాగాపూర్ అమరావతి కానీ తప్పనిసరిగా ఈ జాతీయ అంతర్రాష్ట్ర రోడ్లు కాబట్టి వాటికి మట్టి అనివార్యంగా తీసుకుపోవాలి. గతంలో కూడా ఈ మట్టి రోడ్లకు తీసుకుపోవడానికి మేము వ్యతిరేకం కాదు, ప్రైవేటు వ్యాపారాలకి ఇల్లీగల్గా మట్టి తవ్వడానికే మేము వ్యతిరేకించాం. దాని మీద 16 కోట్లు ఫైన్ వేయించినా కూడా గౌరవ మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ గారు అటు తిరిగి కూడా చూడలేదు. ఎన్నో అక్రమాలు జరుగుతున్నా పట్టించుకోలేదు. కాబట్టి అందుకే ఆయన ఓడిపోయిన దానివల్ల ప్రధాన కారణాలు ఇదొకటి. కాబట్టి ఇప్పటికైనా సిఐ శ్రీహరి గారు చేసిన ప్రయత్నాన్ని, అంటే వాళ్ళ విధి అది, కొత్త ప్రయత్నం ఏం కాదు, చేయకూడదు ఏం కాదు, చేయలేనిది ఏం కాదు, కానీ వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వహించారు. దానికి అభినందనలు. మరీ మరీ మళ్ళీ ఇట్లాగే చేయాలని KHAMMAM లో ఒక పోలీస్ డిపార్ట్మెంటే కాదు, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా వాళ్ళ విధుల్ని సక్రమంగా నిర్వహించేందుకు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సహకరించాలని, ఆ విధంగా KHAMMAM జిల్లాలో ఉన్న మంత్రిత్వయం అంటే ముగ్గురు మంత్రులు కూడా ఆ ప్రయత్నాల్లోనే ఉన్నట్టుగా కనిపిస్తున్నది. ఆ క్రమంలోనే జిల్లా కలెక్టర్ గారు తొలి ప్రభుత్వం మారిన తర్వాత తొలి సంతకంలోనే అక్రమార్కుల ఆటలు కట్టించే విధంగా అక్రమ క్రమబద్ధీకరణ ఆ కార్పొరేటర్ శ్రీదేవి వారి శ్రీ విద్య వాళ్ళ అక్రమదాన్ని కూల్చేశారు. అట్లాగే బల్లెపల్లి దగ్గర కూడా కూల్చేశారు. ఇటువంటి పని మొదలైంది. ఇందుకు కలెక్టర్ కూడా సరైన మార్గంలోనే పోతున్నారని అర్థమవుతుంది. కొత్తగా వచ్చిన సిపి గారు కూడా వీటన్నిటినీ సమగ్రంగా చర్చించి నిష్పక్షపాతంగా కింద నుంచి యంత్రాంగం పలు రకాల మిశ్రమ సమాచారం అందించే పని జరిగే అవకాశం ఉంది. కాబట్టి వాటన్నిటిని సమీక్షించి యథార్థంగా దాన్ని నిజానిజాల్ని నిగ్గు తేల్చి మంచి పరిపాలన అందించాలని కోరుతున్నాం. ఈ వీడియోని చూసిన వాళ్ళంతా ఎక్కువ మంది షేర్ చేసి ఈ మట్టి కూడా హైవే రోడ్లకి తోలేటప్పుడు కూడా నియమ నిబంధనలు పాటించాలి. అది పగటి వేళ్లలో తాత్కాలిక గేటు పెట్టి రసీదిచ్చి ఎన్ని టన్నుల మట్టి ఏ ట్రిప్పర్లో తీసుకెళ్తున్నారో రిజిస్టర్ రాసి ఏ పౌరుడైనా వెళ్ళి అక్కడ చూసుకునే అవకాశం ఉండాలి. దీనికి జిల్లా కలెక్టర్ కానీ, మైనింగ్ కానీ, టాస్క్ ఫోర్స్ కానీ, టాస్క్ ఫోర్స్ లో ఎవరున్నారో చూడాలి. ఆ టాస్క్ ఫోర్స్ లో కాదు, మైనింగ్ లో కావాల్సిన సిబ్బంది లేరు అని చెప్పి మైనింగ్ ఏడి అంటున్నట్టు తెలిసింది. ఆ సమాజ హితం కోసం మంచిగా పనిచేసే వాళ్ళు, నిజాయితీగా పనిచేసే వాళ్ళు, కష్టపడే వాళ్ళు, నిబద్ధతతో ఉండేవాళ్ళు ఎవరైనా ప్రైవేటు వ్యక్తుల్ని కూడా స్వచ్ఛంద కార్యకర్తలు తీసుకొని వాళ్ళకి సహకరించే విధంగా ఏ అవకాశాలు ఉన్నాయో జిల్లా కలెక్టర్ వారు పరిశీలించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ మట్టిని అధికారికంగా తరలించడానికి ఒక్కొక్క ఆ క్యూబిక్ మీటర్కి ఎంత రాయితీ ప్రభుత్వం చెల్లించాలి, ఏ నిబంధనల ప్రకారం ఏ ఏ వేళ్లలో ఏ ఏ పద్ధతుల్లో ఆ మట్టిని తీసుకెళ్లాలో ప్రజలకి స్పష్టంగా అందరికీ తెలిసే విధంగా అన్ని రకాల మీడియాకి తెలియజేసి ప్రజలకి పారదర్శకంగా మట్టి అక్రమ తవ్వకాలని విశదీకరించే విధంగా ఉండాలి. ఇప్పటి వరకు కొత్త ప్రభుత్వం వచ్చేంత వరకు అక్రమంగా ఈ KHAMMAM నియోజకవర్గంలో రఘునాథపాలెం మండలంలో కానీ ఇతర మండలాల్లో కానీ జిల్లాల్లో కానీ ఏమి ఎక్కడెక్కడ ఏ సర్వే నెంబర్లో ఏ రెవెన్యూలో ఎన్ని అక్రమాలు జరిగినాయో, ఎన్ని క్యూబిక్ మీటర్ల మట్టి అక్రమం జరిగిందో, ఎన్ని కోట్ల రూపాయల మట్టి, వందల కోట్ల రూపాయల మట్టి తీసుకెళ్లారో, అదేవిధంగా ఎంత ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం రాలేదో స్పష్టంగా ప్రజలకి తెలియజేసి మంచి ప్రభుత్వం ఏంటో మంచి అధికారులు ఏంటో నిరూపించుకునే విధంగా చేయాలని మేము కోరుతున్నాం. నా పేరు Koyinni Venkanna. మా ఫోన్ నెంబర్ 8985847634. మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP ఎన్నికల ముందు ఏ పద్ధతిలో వ్యవహరించిందో, ఎన్నికల తర్వాత ఏ పద్ధతిలో వ్యవహరిస్తుందో, ప్రజెంట్ అధికారులందరూ మంచి అధికారులకు సహకరించే విధంగా నిష్పక్షపాతంగా ఎలా వ్యవహరిస్తుందో స్పష్టమైన తేడాతోటి ముందుకెళ్తున్నాం. మా వీడియోల్ని నచ్చిన వాళ్ళు ఎక్కువ మందికి షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సెలవు, నమస్తే.